ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో ధనత్రయోదశి రోజున చేసుకునే dhanvantari pooja గురించి. ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి కృష్ణ త్రయోదశిని ధన్వంతరి జయంతిగా జరుపుకుంటాము. దీనినే ధనత్రయోదశి, ధన్తేరాస్ అని కూడా అంటారు. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజతో పాటుగా ధన్వంతరి పూజని కూడా చేస్తారు. అసలు ఎవరి ధన్వంతరి అంటే, క్షీరసాగర మదనంలో అనేకమైనటువంటి అపురూప వస్తువులు చాలా జన్మించాయి. అందులో చంద్రుడు, లక్ష్మి, కామధేనువు, కల్పవృక్షము, గరళము, ఇలా అనేకమైనటువంటి వస్తువులు ఉద్భవించిన సమయంలో ధన్వంతరి కూడా కలశాన్ని చేతిలో పట్టుకొని ఉద్భవించారు. ఈయన ధన్వంతరి దేవవైద్యుడు. ఈ ధన్వంతరినే మహావిష్ణువు యొక్క స్వరూపం. ఆయుర్వేద శాస్త్రానికి పితామహుడు ఈ ధన్వంతరి. ధన్వంతరి ఉద్భవించినటువంటి ఈ రోజున dhanvantari jayanti జరుపుకుంటే అనారోగ్య సమస్యలు ఉండవని, ఆరోగ్యాలతో ఉంటారని ప్రజల నమ్మకం. ఇక ఈ పూజ ఎలా చేయాలి అంటే, ఇంటిలో ఈశాన్య మూలలో పసుపుతో అలికి అష్టదళ పద్మాన్ని వేసి దానిపైన పసుపు రాసిన పీటను ఉంచి పసుపు రంగు వస్త్రాన్ని పరిచి స్వామివారి ఫోటో కావచ్చు, విగ్రహం కావచ్చు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది ప్రతిష్ఠ చేసుకోవాలి. ధన్వంతరి ఫోటో లేని పక్షంలో సత్యనారాయణ స్వామి ఫోటో కావచ్చు, విష్ణుమూర్తి ఫోటో ఏదైనా కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా స్వామివారు చేతిలో అమృత కలశంతో ఉద్భవించారు కనుక వరుణ కలశాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలి. కలశానికి ఆవాహనం చెప్పి ధన్వంతరి పూజను నిర్వహించుకోవాలి. రాగి చెంబు నిండుగా మంచినీటిని తీసుకొని అందులో ఒక రెండు తులసీ దళాలు వేసుకొని స్వామివారి ఫోటో ముందు ఉంచి స్వామివారిని షోడశోపచారాలతో పూజ చేయాలి. ఇలా పూజ చేసిన తర్వాత స్వామివారికి ఈ రోజున బెల్లంతో కలిపిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ముందుగా గణపతి పూజ చేసుకొని తర్వాత ధన్వంతరి స్వామికి షోడశోపచారాలతో పూజ చేసుకున్న తర్వాత స్వామికి నైవేద్యం సమర్పించి ఈ రోజున వైద్యశాలల్లో, వైద్య కళాశాలల్లో, అలాగే మన గృహంలో కూడా ఈ పూజని నిర్వహిస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఇంతటి ఆరోగ్యాన్ని కలిగించే dhanvantari jayanti రోజు ధన్వంతరిని పూజిస్తే మనం ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతాం. పూజ పూర్తయిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టిన రాగి చెంబులో నీటిని మన ఇంటిళ్ళ పాది తీర్థంగా స్వీకరించాలి. స్వామివారిని ఈ రోజున ఓం ధం ధన్వంతరయే నమః అనే తారక మంత్రంతో పూజ చేసుకోవచ్చు. అలాగే ధన్వంతరి మహామంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించడం మంచిది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఇది ధన్వంతరి మహామంత్రం. దీన్ని ప్రతిరోజు కూడా చదువుకోవడం మంచిది. ఆ శ్రీ మహావిష్ణువు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. శ్రీ మహావిష్ణువు స్వరూపమైనటువంటి ధన్వంతరిని పూజించి ధూపదీప నైవేద్యాలతో ఆ స్వామివారిని ఆరాధించి ఆయన స్తోత్రాలను చదువుకొని ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని కోరుకుంటుంది Hiranmayi Devotional ఛానల్. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.